జగన్మోహన్ రెడ్డి సిద్ధమంటూ బస్సు యాత్ర చేస్తున్నారు, అలాగే సిద్ధమంటూ సభలు పెడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి దేనికి సిద్ధమని అనుకోవాలంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ తెలుసు. ఆయన ఎందుకు సిద్ధం అంటున్నారు అనే దానికి ప్రజలు కూడా ఆయన్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నారనే సంగతి ఆయనకి తెలుసు. ఆయన ఓటు పెట్టుకోవడం కూడా మరి ప్రజల్లో కనెక్ట్ అవ్వడానికి పెట్టుకున్నారు, కానీ ప్రజలు కనెక్ట్ అయ్యారు.
ప్రజలు దేనికి కనెక్ట్ అయ్యారంటారు దాంట్లో?
ఆయన్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు కూడాను. ఎందుకంటే ఈ అరాచక పరిపాలన ఎప్పుడు వదిలించుకుందామని ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తున్నారు ఈ రోజున.
కానీ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే, 72 ఏళ్ల ముసలాడు చంద్రబాబు నాయుడు 2014లో అధికారం ఇస్తే కనుక ఆయన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మీ ఇంట్లో చిన్న కొడుకు వయసు ఉన్న నాకు అధికారం ఇస్తే కనుక 5 సంవత్సరాల్లో నేను మీ ఇంటికే పెన్షన్లు ఇచ్చాను. అలాగే చూస్తే కనుక మీకు చేయితే నీ చేతనైనంత సహాయం చేశాను, మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు అధికారం ఇవ్వండి అని అడుగుతున్నాడు కదా.
ఆయన ఏం సాయం చేశాడో, ఈ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి పదంలో నడిపించాడు అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పండు ముసలి వాళ్ళకి కూడా తెలుసు. ఎందుకనంటే ఈ రాష్ట్రం చేసిన అభివృద్ధి ఏముంది, ఆయన చేసిన అభివృద్ధి ఏంది, ప్రాజెక్టులు తెచ్చాడా, ఉద్యోగాలు ఇచ్చాడా, ఆర్థిక వనరులను తెచ్చాడా, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాకు తెలిసినంత వరకు రాష్ట్రం చీకటి అంధకారంలో మునిగిపోయేలాగా చేశాడు. ఈ రోజున అప్పులు ఊబిలో మునిగిపోయేలాగా చేశాడు. ఇంకా ఆయన ఏముందని ఏం చేశాడని మళ్ళీ రావాలనుకుంటున్నాడు, మళ్ళీ అధికారంలోకి వచ్చి ఏం చేద్దామని ఈ ప్రజల్ని ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నాడు. పోలవరాన్ని పక్కన పడేశాడు. ఈ రోజున ఉద్యోగాలు లేవు, యువత అలో లక్ష్మణ అని ఏడుస్తున్నారు, గంజాయిలో మునిగి తేలుతున్నారు, మద్యంలో మునిగి తేలుతున్నారు. సొంత బ్రాండ్స్ పెట్టుకొని సొంత గంజాయి వనాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇలా చేసి యువతనంతా ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే యువత అంతా కూడా ఈ రోజున తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారు. పిల్లలు ఈ విధంగా ఉద్యోగాలు చేసి కుటుంబాలను ఆదరిస్తారని చెప్పి ఎంతోమంది ఎదురు చూస్తుంటే ఈరోజు యువత అంతా పక్కదారి బట్టి ఈ విధంగా చేస్తున్నందుకు హలో లక్ష్మణ అని ఏడుస్తున్నారు తల్లిదండ్రులు.
కానీ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతున్నారు కదా, అక్క చెల్లెళ్ళందరూ నా వెనకమాలే ఉన్నారు, నేనే గెలుస్తాను అని అంటున్నారు కదా.
వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఆయన పక్కన లేరు. ఏ అక్క చెల్లెళ్ళు ఉంటారు ఆయన పక్కన? వాళ్ళ సొంత అక్క చెల్లి ఉందా? సొంత చెల్లి ఒక బాబాయిని చంపేసి ఒక చెల్లిని దూరం చేసుకున్నాడు. ఆస్తుల్లో ఆమెకి ఇవ్వాల్సిన ఆస్తి ఆమెకి ఇవ్వడానికి వీలు లేకుండా ఆయన ఆస్తి కూడా, మరి ఆమె ఆస్తి షర్మిల గారి ఆస్తి కూడా తీసుకొని ఆమెని రోడ్డు పాలు చేశాడు. ఇంకా వాళ్ళిద్దరే వాళ్ళ అన్నని నమ్మపోయినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఏ మహిళ నమ్మిద్ది ఆయన్ని? ఎవరు చెల్లి అనుకుంటారు, ఎవరు అక్క అనుకుంటారు? ఈయన్ని తమ్ముడు అను అన్న అని ఎవరు ఆశీర్వదిస్తారు?
మహిళలందరూ నా వెనకమాలే ఉన్నారు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి, నేను ఇచ్చిన అమ్మఒడితోటి, నేను ఇచ్చిన 18,750 తోటి అందరూ నా వెనకమాలే ఉన్నారు అని అంటున్నాడు కదా. మరి
సంక్షేమ పథకాలు అనేది ఈయన ఒక్కడే ఇవ్వాల. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈయన కొత్తగా తీసుకొచ్చి పెట్టిందేం లేదు. నవరత్నాలు అన్నాడు, నవరాత్రుల్లో ఎన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో వాటికి పేర్లు మార్చి నవరత్నాలుగా మార్చుకున్నాడు ఆయన. అంతకు తప్పించి అదంతా కూడా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా గత ప్రభుత్వం చేసినయగా ఈయన కొత్తగా చేసేది ఏముంది? కొత్తగా చేసిందంటే ఒక ఇటుకరాయి పేర్చాడా, ఒక ఇండస్ట్రీ తెచ్చాడా, ఒక ఉద్యోగం ఇచ్చాడా? వాలంటీర్లకి 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళతో చచ్చే చాకిరీ చేయించుకుంటున్నాడు. అది తప్పించి ఆయన చేసింది ఏం లేదు. ఆయన అది స్వార్థం కోసం వాలంటీర్లని ఉపయోగించుకున్నాడు.
మరి ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా ప్రతి సభలో మళ్ళీ మైక్ అందుకుంటున్నారు, కొడుతున్నారు, ప్రతి ఒక్కరిని అడుగుతున్నారు, మీ చిన్న బిడ్డ అనుకోండి నాకు ఓటేయండి అని. నిజంగానే చిన్న బిడ్డలాగా, అంటే ఒక కన్న బిడ్డలాగా, కన్న బిడ్డ తల్లిదండ్రులను చూసుకున్నట్టు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి చూసుకున్నాడు అంటారా మీరు?
ఎలా చూసుకున్నాడంటే పోయినసారి ఎన్నికల్లో సొంత బిడ్డ అనుకున్నారు, జాలి పడ్డారు, తండ్రి లేని బిడ్డ అనుకున్నాడు. ఆ తల్లి రోడ్డు మీదకి వచ్చి, ఆ చెల్లి రోడ్డు మీదకి వచ్చి మా అన్నను ఆశీర్వదించండి అని ఆ చెల్లి, నా కొడుకును ఆశీర్వదించండి అని ఈ తల్లి, తండ్రి లేని బిడ్డ అని చెప్పి వీళ్ళంతా నాటకాలాడి ఆయన్ని అధికారంలోకి తీసుకురావడానికి, ఈ రాష్ట్రాన్ని అందపాతానికి తొక్కడానికి చేశారు. అది ఉపయోగించుకున్నాడు, దాంట్లో ఆయన సక్సెస్ అయ్యాడు. ఆయన ఈ రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏమి లేదు. ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తులు సంపాదించుకున్నారు తప్పితే ప్రజల కోసం ఆలోచించి ప్రజలకు మేలు చేసేది ఏమీ కొత్తగా చేసింది ఏం లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేశారో దాన్నే పేరు మార్చుకొని చేస్తున్నాడు ఆయన.
ఇక్కడ మరీ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది వైఎస్ షర్మిల గారి గురించి. గత ఎన్నికల్లో చూస్తే అనక 2016లో 3600 కిలోమీటర్లు, 3200 కిలోమీటర్ల దగ్గర దగ్గర పాదయాత్ర చేశారు 2014 మొదలు జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు చూస్తే కనుక ఆమె ఎదురు తిరిగి రాష్ట్రానికి నువ్వు ఉద్ధరించింది ఏంది జగన్ అని అడిగే పరిస్థితికి ఎందుకు తెచ్చుకున్నాడు అంటారు? ఇక్కడ ఆస్తుల గురించి అంటారా, లేకపోతే రాష్ట్రంలో అభివృద్ధి లేక ఆమె ప్రశ్నిస్తుంది అనుకోవచ్చు అంటారా?
ఆ అమ్మాయిని చూస్తుంటే నిజంగా చాలా జాలేస్తుంది. తోటి మహిళగా ఆ అమ్మాయి ఆ అన్న జైల్లో ఉంటే ఎంత కష్టపడిందో, ఎంత నడిచిందో, ఎంత బాధ అనుభవించిందో, మరి అంత కష్టపడి ఆయన్ని అధికారంలోకి తీసుకొచ్చి అధికార పీఠం మీద కూర్చోబెట్టిన తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి చూస్తుంటే చాలా నిజంగా చాలా తోటి మహిళగా చాలా బాధేస్తుంది. అలాంటి అన్నకి చెల్లెలుగా ఉన్నందుకు కూడా మరి ఆ అమ్మాయి ఆలోచించుకోవాలి. అలాంటి అమ్మాయి ఈ రోజున ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదని అమ్మాయి చెప్తుంటే మనకంటే కూడా ఆ అమ్మాయి ఇంకా వాస్తవాలు ఎక్కువ చెప్పగలుగుతుంది. ఆ అమ్మాయి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ వాస్తవాలన్నీ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రం ఎంత అల్లకల్లోలంగా ఉంది, అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారనే దాని మీద అమ్మాయి చక్కగా చెప్తుంది. ఇంకంతకంటే ఇంకేం కావాలి జగన్మోహన్ రెడ్డికి? ఏం కావాలి? సొంత చెల్లెలే ఆ విధంగా మాట్లాడుతుంటే ఈయన ఇంకెందుకు, ఈయనకి అధికారం ఎందుకు, ఈయనకి ఇవన్నీ ఎందుకు? సంపాదించుకున్నాడు కదా, సంపాదించుకొని పక్కకి వెళ్ళిపోవచ్చు కదా, వచ్చిన వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారు కదా, నీకెందుకు ఇంకా అధికార దాహం?
అంటే వైఎస్ షర్మిల మాట్లాడిన మాటలకు కూడా తిరిగి సమాధానం చెప్పలేని పొజిషన్కి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడంటారు?
చెప్పలేడు. ఎందుకంటే అమ్మాయి వాస్తవాలు మాట్లాడుతుంది, వాస్తవాల్లో ఉంది, వాస్తవంగా ఏం జరుగుతుందో అమ్మాయి చెప్తుంది. ఏం చెప్తాడు ఈయన? అబద్ధాలు చెప్తాడు. తన చెల్లెళ్ళు కూడా చంద్రబాబు వీళ్ళు వెనకాలండి నడిపిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. అంతకంటే సిగ్గుచేటు ఇంకెక్కడా లేదని చెప్పి సొంత చెల్లి అలా విధంగా మాట్లాడుతుంటే దాన్ని కూడా ప్రతిపక్షాల మీదకి నెట్టేసే దౌర్భాగ్య స్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నిజంగా సిగ్గుపడాలి ఆయన.